హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఫ్యామిలీ అందరం కలిసి గుడికి వెళ్తున్నామని. అందుకే ఇక్కడ పొద్దు పొద్దున్నే అయితే లేచి రెడీ అయిపోయాము. పొద్దు పొద్దున్నే ఏమీ కాదండి, సెవెన్ థర్టీకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఎయిట్ థర్టీ అయిపోయింది. మనం ఒక టైం అనుకుంటే ఎప్పుడైతే తొందరగా వెళ్ళాలనుకుంటామో అప్పుడే లేట్ అయిపోతుంది. ఎయిట్ థర్టీ అనమాట మేము రెడీ అయ్యి బయట వచ్చేసరికి. ఇంకా పిల్లలకి స్నానాలు అటు ఇటు అన్నీ లేట్ అయిపోతాయి కదా. ఇక్కడైతే మేమందరం అలా రెడీ అయిపోయి బయట వచ్చేసాము. ఎయిట్ థర్టీకే సూర్యుడు బాగా వచ్చేసాడనమాట. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందండి, చాలా ఇబ్బంది పడతాం ఇంకా మనము. ఇంకా ఆ తర్వాత మేము అలా బయటకు వచ్చామో లేదో మా వెనకనే ఆటో వచ్చిందనమాట. ఇంకా మా మామయ్య ఆటో ఆపి ఆటో అయితే ఎక్కేసాం అందరం కూడా. అప్పుడే మా కోసం వెయిట్ చేస్తున్నట్టుగానే బస్ అయితే రెడీగా ఉందండి. ఇది ఎక్కడంటే మా నాయుడుపేటలో బస్ స్టాండ్ అండి. ఇంకా మేము అలా ఆటో దిగి అలా బస్ ఎక్కేసాము. ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా పొద్దు పొద్దున్నే ఎంత బాగుందో, ఎటు చూసినా పచ్చదనము, చల్లగా వాతావరణం చాలా బాగుందండి. పైరు కూడా అక్కడ కోస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఒక మడుగుంది చూసారా, దీంట్లో అంతా తామర పూలు ఉన్నాయి. చిన్నప్పుడు వీటితో బాగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు చూడ్డా అంటే చూడ్డానికి కరువైపోయింది. ఇలా దూరం చూసి తృప్తి పడాలి. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంతకీ చెప్పలేదు కదా మేము ఎక్కడికి వెళ్తున్నామని, ఏ గుడికి వెళ్తున్నామని. మేము మల్లాం వెళ్తున్నామండి. మా నాయుడుపేట నుంచి ఒక ట్వంటీ సిక్స్ కిలోమీటర్ దూరంలో అయితే మల్లాం అన్నమాట. ఆ మల్లాంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే గుడి ఉందండి. అక్కడికి వెళ్తున్నాము. మా కులదైవం అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. స్వామి చాలా రోజుల నుంచి మా అత్తమ్మ అనుకుంటున్నారు ఇక్కడికి రావాలని. మేము ఖచ్చితంగా సంవత్సరానికి ఒక్కసారైనా సరే అందరం కూడా వెళ్ళొస్తుంటాము. ఇదేనండి గుడి. కరెక్ట్గా మనకు గుడికి కరెక్ట్గా గుడి ముందరే బస్సు ఆపుతారు. అక్కడ దిగి ఇంకా లోపలికి వెళ్ళడమే. చాలా ఫేమస్ అయిన గుడి, చాలా మహిమగల గుడి అన్నమాట దేవుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా ఆ తర్వాత నా పుట్టినరోజు ఏంటంటే మంగళవారం వచ్చింది. మంగళవారం ఆదివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషం కదా, సో అందుకని మంగళవారం రోజు నా పుట్టినరోజు రోజు మా అత్తమ్మ అయితే గుడికి తీసుకొచ్చారనమాట. సో ఇలా అయితే మేమందరం వచ్చాం. చూసారా ఎంత బాగుందో అంతా కూడా, గుడి అంతా కూడా చాలా డెవలప్ చేశారండి మొత్తము. ఎప్పటికప్పుడు మనకు కొత్తగా కనిపిస్తుంది అనమాట గుడి అయితే. చాలా చరిత్ర అయితే ఉందన్నమాట గుడికి. ఇంకా మేము అలా లోపలికి రాగానే కాలు కడుక్కొని ఇలా అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే చిన్న గోపురంలాగా వచ్చి లోపల దీపం పెట్టున్నారు, స్టీల్ అనమాట పైనంతా కూడా. ధ్వజస్తంభం దగ్గర అక్కడ అందరూ కూడా దీపాలు పెడుతూ ఉన్నారండి. ఇంకా అలా అక్కడ దండం పెట్టుకొని ఇంకా అక్కడ ఏదైనా పసుపు కుంకుమ విభూది ఉందన్నమాట, అది తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాగా ఏంటంటే మనకు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి ప్రతి సంవత్సరం కూడా. అప్పుడు మనకు అక్కడ పెడుతుంటారు కదా అలంకరణలాగా, ఏనుగు గుర్రం అలాగా అవన్నీ కూడా ఒక మంచి గ్లాస్లో అట్లా అదేనండి లోపల పెట్టేసి గ్లాస్ డోర్ అయితే పెట్టేశారు. ఇక్కడ ఏంది చాలామంది ఉన్నారు కదా! అక్కడ ఏందంటే వినాయకుడి గుడండి. ఇక్కడ అని పూజలు చేస్తూ ఉన్నారు. చాలామంది జనాభా ఉన్నారులే మనం అని చెప్పి మేము వచ్చేసాం అనమాట. ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాము. చాలా బావుంటుందండి గుడి. ఎవరైనా సరే రాకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మీకు మంచి అనుభూతి అనేది ఖచ్చితంగా దొరుకుతుంది ఇక్కడ. అంటే అదేనండి మీకు అనిపిస్తుంది, మంచి అనుభూతి కలుగుతుందనమాట ఇక్కడ. ఇంకా అలాగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే ఒక అక్క చెట్టు గుర్తు రావట్లేదు. కింద ఏందంటే ముగ్గేసి దీపం పెడుతుందనమాట. ఇంకా మేము కూడా అక్కడ నిల్చొని దండం పెట్టుకున్నాము. చాలా బావుంటుందండి గుడి. చాలా చరిత్ర గల గుడి అనమాట. ఈ గుడి గురించి చాలా విశేషంగా చాలా చెప్పుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి అలా ముందుకెళ్దాము. చాలా గుళ్ళుంటాయండి చుట్టూ కూడా. ఇప్పుడేంటంటే వినాయకుడి గుడి వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది రథం అనమాట. చెప్పాను కదా, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలప్పుడు చాలా బాగా చేస్తారు. ఆ టైంలో ఇవన్నీ కూడా ఉపయోగిస్తారనమాట. ఇంకా ఆ తర్వాత అలా కొంచెం ముందుకొస్తే ఇక్కడ ఈ చెట్టు అయితే కనిపిస్తుంది. సాక్షాత్తు శివరూపమైన శివనాగ మల్లి చెట్టు అండి ఇది. అంటే మనకు లోపల శివయ్య అంటే ఇలా ఉంటుంది కదా, శివలింగం లాగొచ్చి పైన నాగపడగల్లాగొచ్చి ఉంటాయన్నమాట. ఆ ఫ్లవర్స్ చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడ్డము. ఇంకా ఆ తర్వాత అయితే ఇలా కొంచెం ముందుకొస్తే ఇక్కడైతే శివయ్య ఉంటారండి. శివయ్యనైతే దర్శించుకోవాలి. ఆ పక్కనే అయితే అమ్మవారు కూడా ఉంటారనమాట. ఇంక మా అత్తమ్మ అయితే తెచ్చిన పూలు, మన ఇంటి దగ్గర చాలా పూలు ఉంటాయి కదా, పారిజాతాలు, అలాగే దాసాని పూలు అవన్నీ కూడా దేవుడి దగ్గర ఒక్కొక్క దేవుడి దగ్గర పెడుతూ వస్తూ ఉన్నారు. ఇంకా అలా చూసుకుంటూ అయితే లోపలికి వచ్చేసాము. ఇంకా నేను కూడా ముందైతే నందీశ్వర స్వామి ఉంటారు కదా, అక్కడ కూడా నా కోరికలన్నీ ఆయన చెవిలో చెప్పుకొని నేనైతే ఇంక లోపలికి వచ్చి దేవుని దండం పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే చూసారు కదా శివయ్యని, బా చాలా బాగున్నారు కదా. మా వారైతే చాలా భయపిచ్చేశారు. అక్కడ ఏంటంటే ఫొటోస్ వీడియోస్ తీయని చెప్పి బాగా క్లియర్గా రాసున్నారనమాట. మా వారైతే నువ్వు ఇలా ఫొటోస్ తీస్తున్నా వాళ్ళు ఎవరైనా తీసి అదేనండి నీ ఫోన్ తీసుకుని డిలీట్ చేసేస్తారేమో, తర్వాత నీ ఇష్టము అని చెప్పి అన్నారు. భయపిచ్చేసాడనమాట ఫస్టే. ఇంకా తర్వాత ఇంకొంచెం ముందుకొస్తే మనకి ఇక్కడ జంట నాగులు అయితే ఉంటాయన్నమాట. ఆ పక్కనే ఒక నాగపడగలాగా ఉంటుంది. ఆ పక్కనే ఆంజనేయ స్వామి గుడి. ఇంకా మా అత్తమ్మ పసుపు కుంకుమ అన్నీ కూడా తీసుకొచ్చారు. వచ్చేటప్పుడు మేము అందరం కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట ఆ బ్యాగ్లో, కర్రల సంచి అంటారు కదా దాంట్లో. ఇంకా అలాగే మా అత్తమ్మ అయితే చలివిడి తెచ్చారండి. ఇంకా తర్వాత ఏముంటాయి, కొంచెం నువ్వులు కూడా తెచ్చారనమాట. మా అత్తమ్మ అయితే ఒక ఎర్రటి టవల్ అయితే తెప్పించారండి. అంటే ఇక్కడ ఆ జంట నాగులు ఉన్నాయి కదా, అక్కడ పైన వేశారనమాట అత్తమ్మ మామయ్య ఇద్దరు కలిసి. నాకు ఇవన్నీ పెద్దగా తెలీదు. మా అత్తమ్మ అంటే పూజల గురించి మంచిగా బాగా తెలుసు. మా అత్తమ్మ చాలా చెప్తారు, నాకే బుర్రకెక్కదు. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇక్కడ దీపం వెలిగించేసానండి. ఇంకా లాస్ట్లో అయితే కర్పూర హారతి ఇచ్చి ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసామన్నమాట.
అక్కడ మేము చలివిడి అలా ప్రసాదం పెట్టాం కదా! ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడున్న వాళ్ళకైతే భక్తులకైతే కొంచెం కొంచెంగా పంచాననమాట ప్రసాదంగా అయితే. ఇక్కడ మీకు పెద్ద కనిపిస్తుంది కదండీ! ఇక్కడొకటి ఇదే అనమాట రాతి రథం అండి. చాలా పురాతనమైన రథం. చ చాలా చరిత్ర గల అనమాట. దీని గురించి చాలా కూడా చెప్తూ ఉంటారు. చాలా బావుంటుందండి గుడి గూడా. చాలా ఈజీగా వచ్చేయొచ్చు, ఇబ్బంది ఏముండదు. నెల్లూరు నుంచి కూడా మల్లాం బస్సులుంటాయి. అలాగే నాయుడుపేట నుంచి కూడా మల్లాం బస్సులుంటాయి. నాయుడుపేట నుంచి అయితే ఏమో తిరుగుతూనే ఉంటాయి. మేము అక్కడ పూజ అయిపోయిన తర్వాత జంట నాగుల దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంక గుడి లోపలికొస్తున్నామండి. అక్కడ చీరలైతే ఉన్నాయి. అమ్మవారికి కట్టుంటారేమో సంథింగ్ తెలీదు. గుడి లోపలికి వెళ్ళంగానే ఇక్కడ నటరాజ స్వామి అయితే మనకు దర్శనమిస్తారు ఫస్ట్ అయితే. ఆ పక్కనే ఏందంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. లోపలికైతే ఫోన్లు అస్సలు తీసుకోపోకూడదు. అంటే తీసుకుపోవచ్చు, తీయకూడదనమాట. ఆ పక్కనే వల్లి దేవసేనలో అమ్మవార్లు కూడా ఉంటారు. అక్కడ మా అత్తమ్మ పసుపు, కుంకుమ, ఇంకా గాజులు, జాకెట్ అలా పెట్టి దేవునికి దండం పెట్టుకొని మేమందరం అయితే బయటొచ్చేసాము. అప్పుడేందంటే అభిషేకం జరుగుతుంది. ఆ టైంలో చాలా మందున్నారు. అక్కడ మనకేందంటే దేవుడికి ఎదురుగా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా! అక్కడి నుంచి మేము అభిషేకం అనేది చూసాము. అంటే లోపల అంతా బాగా నిండిపోయినారనమాట. చాలా మంది కూర్చోనున్నారు. అభిషేకం చూసాక మేమైతే ఇక్కడికొచ్చామండి. రాతి రథం అంటారు. మనకు గుడి లోపలికి రాంగానే మన చూపు అనేది ఈ రాతి మీద రథం మీద అయితే పడుతుంది. ఇక్కడ ఏంటంటే చుట్టూ కూడా రామాయణ, మహాభారత ఘట్టాలు, ముఖ్యమైన ఘట్టాలు అయితే చెక్కబడి ఉంటాయి చుట్టూ అంతా కూడా. చాలా బావుంటుందండి మొత్తం కూడా. ఆహ్, ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఇది తప్పకుండా చూడాల్సింది.
అత్తమ్మ చెప్తేనే ఈ కొంచెం.
కొంచెం చెప్పగలుగుతున్నాను. అంతకుమించి అసలు నాకేం తెలీదు. మా అత్తమ్మ అయితే చాలా బాగా చెప్తారు. అసలు ఏందని మా వారు గానీ, మా మామయ్య కానీ. అసలు నాకేం తెలీదు కాబట్టి వాళ్ళని అడిగి నేను చెప్పాలన్నా కూడా నాకు అది ఎటు పోయి ఎట్టొచ్చేస్తదో అని చెప్పాలన్నా కూడా భయమే అనమాట. ఇంకా కాసేపయితే మేము అక్కడే కూర్చొని మేము కొంచెం రిలాక్స్ అయ్యామండి. ఇంకా ఆ తర్వాత టిఫిన్ చేయాలి కదా అని చెప్పి గుడి వెనక, ఈ ప్లేస్ అంతా కూడా గుడి వెనక. ఇప్పుడు మేము మండపం దగ్గర కూర్చున్నాం కదా! అక్కడ ఏందంటే ఎక్కువగా పెళ్ళిళ్ళు కూడా జరుగుతుంటాయి లోపల, కళ్యాణాలు అలాంటివి. ఇంకా పూజలు అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మెయిన్ ఏందంటే మల్లాం గుడిలో అది ఒక అంటే అద్భుతం అన్నమాట. అక్కడ రా అదేనండి రాతి రథం అని చెప్పాను కదా! అదనేది ఎవరైనా సరే అలా చూస్తూ ఉండిపోతారు. అంత బావుంటది. ఆ చక్రం, ఆ గుర్రాలు, అంటే గుర్రాలకి ఒక గుర్రానికి కాళ్ళనేటివి నరికేసుంటారండి. అది కూడా చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. అది హ్మ్, అంటే నాకు తెలిసినంతలో మా అత్తమ్మ చెప్పిన దాంట్లో ఏంటంటే, ఇద్దరేందంటే శిల్పాలు చెక్కుతారు కదా! తండ్రి కొడుకులనేది వచ్చి శిల్పాలు చెక్కుతారంటండి. వాళ్ళకి అతీత శక్తులనేటివి ఉంటాయంట. అంటే ప్రాణం పోసి అంటే పోసే శక్తులు. అయితే ఆ! ఇప్పుడు వాళ్ళ కొడుకేందంటే రథం అట్లా చెక్కిన తర్వాత ఒక రాత్రి పూట ఆ రథాన్ని వేసుకొని ప్రాణం పోసి, ఆ రథాన్ని వేసుకొని అలాగా తిరుగుతారంట ఊరంతా గూడా. అలా తిరిగినప్పుడు పొలాలు, పంట పొలాలు మొత్తం కూడా ధ్వంసం అయిపోతాయి కదా! అంత రాతి రథం అంటే ఎంత వెయిట్ ఉంటుంది. అప్పుడు అందరూ ఏందంటే వాళ్ళ తండ్రి దగ్గర చెప్పారంట, ఏదో జరుగుతుంది ఇట్లా మొత్తం పాడైపోతుందని. అప్పుడు వాళ్ళ తండ్రి ఇదేదో కనుక్కో అని చెప్పి నైట్ పూట ఆయన అదేనండి రాత్రి పూట ఆయన చూస్తూ ఉన్నాడనమాట. అప్పుడే వాళ్ళ కొడుకు ఆ ఆ రథం వేసుకొని, అదేనండి ఆ రాతి రథం వేసుకొని మూవ్ అయ్యేటప్పుడే వాళ్ళ తండ్రి అనేది ఒక గుర్రానికి కాలు నరికేస్తాడండి. అ- అంతే అప్పటికప్పుడే ఇంక అది అలాగే ఉండిపోతుందంట. నాకు తెలిసినంతలో ఇదొక చిన్న కథ అనమాట. అంటే అది నిజంగానే జరిగిందండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదా! గుడి పక్కనే ఉంటుంది. ఈ చెరువు కూడా చాలా విశేషమైనది. దీనికి కూడా ఎన్నో చెప్తూ ఉంటారు. అసలు మల్లాం అనే ఊరికి తిరుగుడు మల్లాం అని చెప్పి కూడా ఒక పేరుంది. ఈ తిరుగుడు మల్లాం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ ఏందంటే గుడి చుట్టూ పొలాలు ఉండేవంట. ఆ పొలంలోకి దీంట్లో ఉన్న నీళ్ళు అలా వెళ్ళి మళ్ళీ అవే ప్లేస్‌కి ఈ చెరువులోకి వచ్చేసేటవంట నీళ్ళు. ఈ చెరువులో నుంచి పొలాలు మొత్తం పోయి మళ్ళీ ఈ చెరువులోకి నీళ్ళు వచ్చేసేటవంట. అందుకే తిరుగుడు మల్లం అంటారంట. మేము ఎప్పుడొచ్చినా కూడా ఇక్కడ ఫోటోస్ తీసుకుంటాము. బాగా ప్ర- చల్లగా ఉంటదండి. ఒక అంటే పదకొండు దాకా చాలా చల్లగా ఉంటుంది. అక్కడైతే బట్టలు ఉతుక్కుంటూ ఉన్నారు. చుట్టూ కూడా పల్లెటూర్లండి ఇదంతా కూడా. ఆహ్, నేను పెళ్ళైన తర్వాత అయితే ప్రతి ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత అదేనండి ఇప్పుడు అభిషేకం అయిపోయాక అలంకరించాక ఇంక దర్శనం చేసుకుంటారు కదా! అలాగా. ఇక్కడైతే పొంగలి పెట్టి అదేనండి తీపి పొంగలి పెట్టి పసుపు ఇక్కడ గంధం అయితే అభిషేకం చేశారు కదా! అభిషేకం అయితే పెట్టారు. ఇంకా అలాగే పంచామృతం కూడా ప్రసాదంగా పెట్టారండి. ఇక్కడైతే మేము ఆ ప్రసాదం తీసుకొని వాటిలతో పాటే భోజనానికి కూపన్ కూడా ఇస్తారు. ఇలా ఒక చిన్న స్లిప్పు అంటే వాళ్ళ కౌంట్ ఉంటుంది కదా! ఇంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చారని చెప్పి. మేము ఇక్కడ ప్రసాదం అందరం కూడా తీసుకొని కాసేపు తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయామనమాట భోజనానికి వెళ్దామని చెప్పి. ఇక్కడైతే కౌంటర్ అండి. మనకు టికెట్ తీసుకొని దర్శనానికి అలాగా అంటే లోపలికి వెళ్ళాలన్నమాట. టెన్ రూపీస్. చాలా అంటే చాలా బావుంటుంది. మీరెవ్వరైనా సరే ఎక్కడున్నా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఈరోజు మంగళవారం చాలామంది వచ్చారు. చెప్పాను కదా! మంగళవారం, ఆదివారం చాలా విశేషమైన రోజని. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎవరైనా సరే తప్పకుండా రండి. మీరు ఖ- ఖచ్చితంగా వచ్చారనుకోండి మంచి అనుభూతి అయితే మీకు కలుగుతుంది. ఇక్కడ మేమైతే భోజనానికి వెళ్దామని స్టార్ట్ అయ్యాం. అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. చెప్పాను కదా! మేము ఇందాక టిఫిన్ చేసాం కదా! ఆ పక్కనే పెద్ద హాల్ ఉందండి. ఆ హాల్‌లోనే భోజనాలనమాట. అక్కడ కనిపిస్తుంది కదా! పెద్ద పొడవుగా చాలా పెద్ద పెద్ద అక్షరాలతో కూడా రాసున్నారు. అన్నప్రసాదము భవనం అని చెప్పి. ఇంకా మేమైతే క్యూలోకొచ్చేసాము. ఎలా ఉంటుందేమో అని చెప్పి అనుకున్నామండి లోపలంతా కూడా. సరే ఇంకా క్యూ అయితే స్టార్ట్ అయింది. మంచిగా మేము వెళ్ళకముందే ప్లేట్ వేసేసి నీట్‌గా అయితే దాంట్లో కొంచెం కూర, పచ్చడి, ఇంకా వడియాలు అలాగే తి- అంటే ఆల్రెడీ ముందుగా పెట్టేస్తున్నారనమాట. ఇక్కడ టోకెన్ అయితే తీసుకొని లోపలికి పంపించారు. చూసారా ఎంత బాగుందంటే హాలు అంత బాగుంది. చాలా నీట్‌గా ఉందనమాట. ఇప్పుడు మనం పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకి వెళ్తే ఫంక్షన్ హాల్స్ ఎలా ఉంటాయి అంటే అలా ఉందనమాట. కూర్చోవడానికి సౌకర్యంగా ఉంది. అలాగే చూసారు కదా, ఆల్రెడీ ప్లేట్లు అంతా కూడా ఒక అంటే వాటర్ పెట్టేస్తున్నారు గ్లాస్‌లో. మిగతావంతా కూడా దాంట్లో ఆల్రెడీ స్వీట్ అయితే కేసరి పెట్టున్నారండి. మొత్తం ఫుల్ అయిపోయిందండి. అసలు ప్లేసే లేదు. ఎక్కడో అంటే మా ముందు లైను ఒక కొంచెం మంది రాలేదు. మిగతా అందరూ అయితే ఫుల్ అయిపోయి చక్కగా భోంచేశారండి. ఇంకా ఇక్కడైతే అన్నం పెడుతున్నారు. వీళ్ళే అనమాట దాతలేమో అక్కడ పెద్దవాళ్ళనమాట. అది కట్టించిందని అనుకుంటున్నాను, కట్టించారేమో అని. ఇక్కడ చిన్న బాబు చూసారా ఎంత ముద్దుగా ఎంత బాగున్నారో. చిన్నపిల్లల్ని చూస్తే బాగా ఎత్తుకోవాలి అని అనిపిస్తుందండి. మన పిల్లలేమో పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా. ఇక్కడైతే ఇంకా అన్నమైతే వడ్డిస్తున్నారు. చాలా బాగుందండి, వేడి వేడిగా ఉంది. అలాగే సాంబార్ అనమాట. సాంబారు, రసం, పెరుగు. ఇలా అయితే నా పుట్టినరోజు ఇలా ఇలా జరిగిందనమాట. ఇంతకు మించి ఏం కావాలండి, చాలా ప్రశాంతంగా అలా మంచిగా గుడికెళ్ళి అక్కడ దేవుడిని దర్శనం చేసుకొని మేము ఇలా అక్కడ అన్నప్రసాదం మేము స్వీకరించి రావడం అనేది నిజంగా చాలా విశేషం. నాకైతే చాలా బాగుంది. ఆ రోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దేవుడి దర్శనం అయితే అవ్వదేమో అనుకున్నాము, కొంచెం ఎక్కువ మంది జనాభా ఉన్నారు. కానీ అసలు చాలా బాగా దర్శనం జరిగిందండి. లోపలికి పంపించారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని బాగా కళ్ళారా బాగా చూశాననమాట. మంచిగా దేవుడి దండం పెట్టుకొని ఇంక ఇక్కడైతే భోంచేసేసాము. భోంచేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసేసుకున్నాము. ఇక్కడ చాలామంది కనిపిస్తున్నారు కదా, భోజనానికి ఎవరైనా డబ్బులు కట్టాలంటే కట్టొచ్చు అనమాట. ఇంతకుముందు మా అత్తమ్మ వచ్చినప్పుడు మా వారి పేరు మీద కూడా డబ్బులు కట్టారండి. ఇంకా మేము భోజనం చేసేసి అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మేమైతే బస్సు ఎక్కడానికి వెళ్ళినప్పుడే వాళ్ళు భోజనానికి వెళ్ళారు. బస్సులు తిరుగుతూనే ఉంటాయండి, ఒకదాని తర్వాత ఒకటి, ఇబ్బంది ఏ ఉండదు. ఈ గుడికి రావాలంటే అసలు ఇబ్బందే ఉండదు, ఎవరైనా సరే రావచ్చు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కదా గుడి మొత్తం కూడా బ్రహ్మోత్సవాలు అప్పుడైతే భలే చేస్తారండి, చాలా బాగా చేస్తారు. మేము బ్రహ్మోత్సవాలు అప్పుడు ఆ టైంలో రాము, కానీ లాస్ట్ టైంలో వస్తాము, జనాభా ఎక్కువ మంది ఉంటారని. ఇదేంటంటే గుడి అంటే అదేనండి, గుడికి ఎదురుగ్గా ఇలా ఒక చెరువులాగా వచ్చి మధ్యలో ఇట్లా వచ్చి ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట లాస్ట్లో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఈ వీడియోలో నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నాకేదో కొంచెం చెప్పాలనిపించింది అలా చెప్పాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.